శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ భవనం నందు స్థానిక మైనార్టీ ముస్లిం సోదరులు మరియు స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ షేక్ రజ్వాన్ అభినందన సభ ఏర్పాటు చేశారు. పై కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా కావలి DSP శ్రీధర్ పాల్గొన్నారు. DSP శ్రీధర్ మాట్లాడుతూ ఒక సామాన్యుడిగా ఒక టైలర్ కుమారుడు డాక్టరేట్ సాధించటం ఎంతో గర్వంగా ఉందని, తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి సమాజంలో ఉన్నత స్థాయిలో ఎదిగిన డాక్టరేట్ పొంది డాక్టర్ షేక్ రిజ్వాన్ అభినందన సభలో షేక్ రిజ్వాన్ను కావలి DSP శ్రీధర్ అభినందించారు. పై కార్యక్రమంలో కావలి మైనార్టీ ముస్లిం సోదర నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
సంతోషకర విషయం, ఆనందకర విషయం. మీ అందరి యొక్క ఆశీస్సులు, శుభాశీస్సులు, ప్రేమాభిమానాలు, ప్రేమాభివందనాలు అతనికి ఎప్పుడు అందించాలని కోరుకుంటూ, ఆ తర్వాత మరి
డయాస్ మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒక టైలర్ కొడుకు ప్రొఫెసర్ అయిన తర్వాత PhD చేశాడు. చాలా గొప్ప విషయం. అది కూడా మామూలుగా కూడా కాదు. కంటి చూపు లేని వాళ్ళకి కన్ను తెప్పించేటట్టుగా ఆ దిశలో మంచిగా ప్రోగ్రెస్ అవుతున్నారు. ఫ్యూచర్లో కూడా ఇంకా మంచిగా భవిష్యత్తు ఉంటుందని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన వాళ్ళు మనం చాలామంది ఫీల్ అయినారు, ముస్లింస్లో చదవలేదు అది ఇది అని. దీని అంతటి కారణం మూలాలు ఎతకాల. మనం సమాజాన్ని బట్టి అప్డేట్ కావాలి. పాతకాలంలో మనం గుర్రాల్లో దానిలో పోయేవాళ్ళం. తర్వాత ఇప్పుడు బస్సులు వచ్చాయి, ఏరోప్లేన్స్ వచ్చాయి. దాని తగినట్టు మనం అప్డేట్ అయిపోతుండాల. పాత విధానంలో పెట్టుకోకూడదు. నేను మహిళా పోలీస్ స్టేషన్ నెల్లూరులో ఉన్నప్పుడు చాలామంది ముస్లిం అమ్మాయిలు 17, 16, 10, 10, 18 ఏళ్ళు ఇద్దరు బిడ్డలు వచ్చేవాళ్ళు. సార్, ఇంట్లో ఇంటి బాడుకి ఇవ్వడం లేదు, ఇంట్లో మా పోషణకి ఇవ్వడం లేదు, ఎక్కడికి వెళ్ళిపోయినాడో తెలియదు నా భర్త అనేసి చాలామంది పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగేవాళ్ళు, ఉమెన్ పిఎస్లో. దానికి కారణం ఏమి? ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులే వాళ్ళని బాగా చదివించి అమ్మాయిల్ని ఒక పొజిషన్లో తెచ్చి, ఒకవేళ వాడు సరైన వాడు రాకపోతే మొగుడనేవాడు భర్త స్వతంత్రంగా కాళ్ళ మీద నిలబడి బిడ్డలు సాకునేటట్టు తయారు చేయాల అమ్మాయిల్ని. అట్లా చేయడం లేదు.
ఆడపిల్లలు కూడా వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడేటట్టుగా బాగా చదివించి తర్వాత పెళ్ళిళ్ళు చేస్తే వాడు మంచోడైతే కాపురం చేస్తారు. ప్రాబ్లం వచ్చిందంటే సొంతంగా నిలబడగలరు. ఇట్లాంటివి విద్య అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడుండే సమాజానికి తగినట్టు ముస్లిమ్స్ కూడా పిల్లల్ని బాగా చదివించాలా, చదివించి మంచి పొజిషన్ తేవాలా. అది మనలో తప్పది. మనలో యాస్పిరేషన్, ఆ యాస్పిరేషన్ జమీర్లో కనపడింది. పిల్లల్ని బాగా చదివించాడు, మంచి పొజిషన్ తెచ్చాడు. చాలామంది అంటే కాదు, వాడు ఎట్టన్నా పనులు పిల్లోడు 4 రూపాయలు నెలకు మనకు వస్తే చాలు, టీ అంగడి కాడ ఆడ ఈడ పెట్టేసేది, సైకిల్ షాప్ కాడ పెట్టేది చాలా తప్పది. పిల్లల్ని బాగా చదివించి మంచి వృద్ధిలోకి తేవాల. వాళ్ళ ఎదుగుదల చూసి తండ్రి సంతోషపడాలి, తల్లిదండ్రులు వాళ్ళు కూడా సంతోషపడాలి. ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా విద్యలో వెనుకబడకుండా విద్యలో ముందుంటే అన్ని విషయాలు కూడా ముందుంటారు. మన సమాజాన్ని బట్టి మనం అప్డేట్ కావాలి. ముఖ్యంగా మన భారతదేశంలో ఎలాంటి వివక్ష లేదు. లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా చదువుకోవచ్చు బ్రహ్మాండంగా, ఎవరికైనా ఉద్యోగాలు ఇస్తారు కదా. వేరే దేశాల్లో కండిషన్స్ రిస్ట్రిక్షన్స్ లేవు మనకి. కాబట్టి మహిళలు కూడా బాగా చదువుకొని వాళ్ళ పిల్లల్ని, ఒక మహిళ చదివిందంటే ఇంట్లో పిల్లలంతా ఎదుగుదల వస్తారు. ఒక పురుషుడు చదివితే అంతవరకే ఉంటుంది. మహిళగా చదివిందంటే ఇంట్లో నలుగురు పిల్లలు బాగా చదువుతారు, ఇంట్లో ఇద్దరు పిల్లలు కూడా. అట్లా బాగా చదివించండి. అదేవిధంగా.